టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో నాలుగు దశాబ్దాల పాటు కొనసాగుతూ కొన్ని వందల చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఎనభై మూడేళ్ల కోట శ్రీనివాసరావు గారు గత కొంతకాలంగా వయోభారంతో బాధపడుతున్న సంగతి తెలిసిందే. దీంతో పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పేసి ఇంటికే పరిమితమయ్యారు కోట శ్రీనివాసరావు గారు. గత నెలలో సినీ నటుడు, నిర్మాత బండ్ల గణేష్ ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించడంతో కోట ఫోటోలు వైరల్ అవడం జరిగింది. బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా ఆయన మారిపోవడంతో సినీ అభిమానులు టెన్షన్ పడ్డారు. తనకు కాళ్ళ నొప్పులు, చిన్న అనారోగ్య సమస్యలు తప్ప వేరేమీ సమస్యలు లేవని, ఎవరు కంగారు పడొద్దని కోట అప్పుడు చెప్పడం జరిగింది. ఇది జరిగి నెల రోజులు కాకుండానే ఆయన కన్నుమూయడంతో అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. సినీ రాజకీయ ప్రముఖులతో పాటు సామాన్యులు సైతం కోట శ్రీనివాసరావు గారు మరణం పైన విచారం వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న సాయంత్రం కోట శ్రీనివాసరావు గారి అంత్యక్రియలు పూర్తయిన తర్వాత కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా ఎమోషనల్ అవుతూ భావోద్వేగానికి లోనవ్వడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్ళడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వారంతా కూడా ఎమోషనల్ అవడం జరిగింది. ఎన్టీఆర్ గారు వారి ఇంటికి వెళ్ళడమే కాకుండా కోట శ్రీనివాసరావు గారి యొక్క భార్య అయినటువంటి ఆ పెద్దావిడ గారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఆవిడకు ధైర్యం చెబుతూ నేనున్నానమ్మా అంటూ ఆవిడ గుండెలో ధైర్యం నింపడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి కోట శ్రీనివాసరావు గారి తమ్ముడు, అలాగే కోట శ్రీనివాసరావు గారి యొక్క కూతుర్లు, అదేవిధంగా మనవలతోటి అందరితోటి కలిసి మాట్లాడమే కాకుండా వారు ధైర్యంగా ఉండాలని చెబుతూ నేనున్నాను అంటూ వారిలో ధైర్యం నింపడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్ గారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడ మాట్లాడమే కాకుండా కోట శ్రీనివాసరావు గారితో తనకున్నటువంటి అనుబంధాన్ని, అదేవిధంగా చాలా చిత్రాల్లో అతనితో కలిసి నటించడమే కాకుండా అతని పట్ల అతనికున్న డెడికేషన్ కానీ, నటన పట్ల తనకున్న ప్రేమ కానీ, అదేవిధంగా ప్రతీది కూడా అక్కడ తను చెబుతూ ఎమోషనల్ అయిన తీరు ప్రతి ఒక్కరి చేత కన్నీళ్లు పెట్టించడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ పెద్ద ఆవిడకి ధైర్యం చెబుతున్నటువంటి విజువల్స్ ప్రతి ఒక్కరి చేత కన్నీళ్లు పెట్టించడం జరిగింది.